Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రజల కోసం ఏ త్యాగానికైనా సిద్ధపడే పార్టీ తెలుగుదేశం పార్టీ అని, ప్రజల కోసం ఏ రకమైన అభివృద్ధి చేసేందుకైనా కట్టుబడి ఉన్న పార్టీ తెలుగుదేశమని, ప్రజలంటే బాధ్యత, జవాబ్దారీతనం కలిగి ఉన్న పార్టీ టీడీపీ ఒక్కటే అన్నారు. తెలుగుదేశం పార్టీ పాలనంటే ఆదర్శమని పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ అన్నారు.
ఉంటాడా? ఉండగలడా? వస్తాడా? రాగలడా? తెలుగుదేశం పార్టీ ఈ రోజు బండపల్లిలో ప్రచారం నిర్వహించడం కోసం రావడం జరిగింది. ప్రతి ఇల్లు, ప్రతి గడప ఈ కార్యక్రమంలో హాజరవుతుందంటే తెలుగుదేశం పార్టీ పక్షాన ఆ పార్టీకి ప్రతినిధిగా ఎంపీ అభ్యర్థి తరపున, సీకే బాబు గారి తరపున, ఎల్బీఐ గారి కుటుంబం తరపున ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. మనకు మనకు ఇది ఒక పరీక్ష సమయం. దుష్ట శక్తులు ఏకమై బండపల్లిలో మన మధ్య ఉన్నటువంటి ఐక్యతను దెబ్బకొట్టాలని చూస్తున్నారు. గత కొన్ని నెలలుగా గత కొన్ని నెలలుగా బండపల్లిలో తెలుగుదేశానికి, జనసేనకు, బీజేపీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ఏదో ఒక రూపంలో బండపల్లిలో చిచ్చు పెట్టాలని, ఐక్యతను దెబ్బకొట్టాలని, తెలుగుదేశాన్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం జరుగుతోంది. అలాంటి మోసగాళ్ల ఉచ్చు ఉచ్చులో చిక్కుకోకుండా పదమూడవ తేదీన జరిగే పోలింగ్ వరకు అందరూ ఐక్యతతో సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలి. ప్రతి ఒక్కరూ రెండు ఓట్లు వేయడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ రెండు ఓట్లు వేయడానికి అవకాశం ఉంది. ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. ఎమ్మెల్యేగా కె మురళీమోహన్ అనే నాకు, ఎంపీగా దగ్గుమల్ల ప్రసాదరావు గారనే చాలా గొప్ప వ్యక్తి, ఐఆర్ఎస్ చదువుకున్నటువంటి వ్యక్తి, ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చినటువంటి వ్యక్తి, ఆయనకు ఒక ఓటు వేసి అఖండమైనటువంటి మెజారిటీని అందిస్తారని నేను కోరుకుంటున్నా. బండపల్లకి ఒక అద్భుతమైనటువంటి గుణం ఉంది. అది ప్రేమనైనా పగనైనా ఒకే రూపంలో చూపిస్తారు. ఈ ప్రేమను పొందడం మా అదృష్టం. నేను ఈ పక్కనే ఉన్న కలికిరిలో పుట్టా. కాలువ ఆ పక్క కలికిరి, కాలువకి పక్క బండపల్లి. కాబట్టి మీలాగానే మీలాంటి స్వభావమే, మీలాంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తిని, మీ ఊరి నీళ్లు తాగినటువంటి వ్యక్తిని కాబట్టి మీ అందరికీ తెలుసు మీ అందరూ ఏ విధంగా ఉంటారో, మీరందరూ ఒక ఎమ్మెల్యే ఏ విధంగా ఉండాలని కోరుకుంటారో ఆ విధంగా నేను ఉంటానని తెలియజేస్తున్నా. అమ్మ, పూతలపట్టు నియోజకవర్గం పదహైదు సంవత్సరాల పాటు ముగ్గురు ఎమ్మెల్యేలు పనిచేశారమ్మా. ముగ్గురు ఎమ్మెల్యేలు పదహైదు సంవత్సరాల పాటు వాళ్ళ మీద ప్రభుత్వం సరాసరిగా నలభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. నలభై ఐదు కోట్ల రూపాయలు మన సొమ్ము, నలభై ఐదు కోట్ల రూపాయలు మన సొమ్ములో బండపల్లి వాటా కూడా ఉంది. కానీ నలభై ఐదు నిమిషాలైనా ఈ ముగ్గురులో ఎవరైనా అసెంబ్లీలో మాట్లాడారా? మాట్లాడినట్టు టీవీలో చూశారా? టీవీలో వచ్చినట్టు పేపర్లో చూశారా? ఈరోజు బండపల్లిలో మేము ప్రచారానికి వచ్చినప్పుడు డప్పు కొట్టే కళాకారులు ఉన్నారు. డప్పు కొట్టే కళాకారులు జాతరలోనో ర్యాలీలోనో సాగుకానో ఎక్కడో ఒక చోట డప్పు కొట్టే కళాకారులు అంటారు. అట్లాగే మన గ్రామ దేవత దగ్గర పూజారులు ఉన్నారు. పూజ చేసి హారతిస్తే పూజారులు అంటారు. మన దగ్గర ఫ్యాక్టరీ ఉంది, ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు ఉన్నాం. మనం అక్కడ ఏదైనా పనిచేస్తే కార్మికులు అంటాం. ఈ డ్రైవర్ ఉన్నాడు, డ్రైవింగ్ చేస్తే డ్రైవర్ అంటాం. మరి ఎమ్మెల్యేని ఏమి చేస్తే ఎమ్మెల్యే అంటారు? అసెంబ్లీలోకి పోయి మాట్లాడితే ఎమ్మెల్యే అంటారు. సీటు కింద మెత్తగా ఉంటుంది, పైన చల్లగా ఉంటుంది, ఫ్లైట్ లో పోయేదానికి కూడా డబ్బులు ఇస్తారు. కానీ ఐదేళ్ల పాటు ఐదు పదాలు కూడా అసెంబ్లీలో